కార్తీక పురాణం ఐదవ అధ్యాయం. ఓ మిథిలా నగరాధీశ జనక మహారాజా, ఇంకనూ శ్రద్ధగా వినుము. మానవులు చేసిన పాపములన్నింటినీ నశింపచేయగల శక్తి ఒక్క కార్తీక మాసానికే ఉంది. ఈ కార్తీక మాసంలో హరిహరులెవరి సన్నిధిలోనైనా సరే పురాణ ప్రవచనం చేసేవారు వారి వారి కర్మల నుంచి బంధ విముక్తులవుతారు. ఈ మాసంలో విష్ణు సన్నిధిని కానీ శివ సన్నిధిని కానీ విష్ణు పురాణాలను పారాయణం చేసిన వారి పాపాలన్నీ పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసీ దళాలతో కానీ తెలుపు ఎరుపు గన్నేరు పూలతో కానీ విష్ణువును పూజిస్తారో వారు వైకుంఠ ప్రాప్తి నొందగలరు. కార్తీక మాస శుక్లపక్షంలో వనభోజనం చేసిన వారు విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. ఈ మాసంలో చేసే జప తప హోమ పూజ భోజన తర్పణాల వలన విశేష పుణ్యం లభిస్తుంది. అనేక పాపాలు అంతరించిపోతాయి. కాబట్టి ఈ కార్తీక మాసంలో అన్ని చెట్లతో పాటు ఉసిరి చెట్టును కూడా జతకలిపి పూజించాలి. ఉసిరి చెట్టు ఉన్న తోటలోనే ఉసిరి చెట్టు క్రింద వనభోజనాలు చేయాలి. యథాశక్తి బ్రాహ్మణులను దక్షిణ తాంబూదాదులతో సంతృప్తి పరచాలి. ఈ విధంగా వనభోజనాలు గావించిన వారి పాపాలు పాపాలు పోయి నూతన జీవితాన్ని పొందగలరు. అంత్యమున విష్ణులోకానికి ఎగగలరు. జనకరాజా, ఈ కార్తీక మహత్యాన్ని విన్న బ్రాహ్మణుడొకడు నీచయోనిలందు జన్మించే పాపం నుంచి విముక్తి నొందాడు. పూర్వకాలంలో కావేరీ నది తీరంలో దేవశర్మ అనే సద్బ్రాహ్మణుడు ఉండేవాడు. పండిత పుత్రః పరమసుంఠః అన్నట్లు వానికొక దుర్మార్గుడైన కుమారుడు ఉండేవాడు. అతడి పేరు దేవదత్తుడు. దుష్టుడైన దేవదత్తుని సన్మార్గుని చేయాలని దేవశర్మ ఒకనాడు దేవదత్తుని పిలిచి, నాయనా, నువ్వు ప్రతిదినము ప్రాతకాలమున కార్తీక స్నానం చేయుము, సాయంకాలమందు శివాలయంలో దీపారాధన చేస్తూ ఉండు. ఈ విధంగా కార్తీక మాసమంతా చేసిన ధన్యుడివి కమ్ము అని చెప్పాడు. కానీ దేవశర్మ హితబోధలన్నీ దేవదత్తుని ముందు చెవిటివాని వలె శంఖం ఊదినట్లయింది. ఈ కట్టుకథలన్నీ నేను నమ్మనన్నాడు. తండ్రికి ఎదురు తిరిగాడు. కోపించిన తండ్రి ఉండబట్టలేక అడవిలోనే చెట్టు త్వరలో ఎలుకవై పడియుండమని శపించాడు. తండ్రి ఆగ్రహానికి భయపడిన దేవదత్తుడు తండ్రి పాదాల మీద పడి, తండ్రి, తెలియక చేసిన నా నా తప్పును మన్నించి నాకు శాప విమోచన మార్గం తెలుపండి అని వేడుకున్నాడు. దయాళుడైన దేవశర్మ, నాయనా, ఎప్పుడైతే నీవు కార్తీక వ్రత మహత్యాన్ని సంపూర్ణంగా వింటావో అప్పుడే నీకు శాప విమోచనం అవుతుందని విన్నవించారు. తండ్రి శపించిన కారణంగా తనయుడైన దేవదత్తుడు అప్పటికప్పుడే మూసిక రూపుడై ఒక దట్టమైన అడవి యందు అనేక జంతుజాలమునకు ఆధారభూతమైనదియు ఫలవంతమ ఫలవంతమైనదియు అగు ఒకనొక మహావృక్షం యొక్క త్వరలో పడి జీవించసాగాడు. ఇలా కొంతకాలం గడిచింది. అప్పుడొకనాడు విశ్వామిత్ర మహర్షి తన శిష్య సమేతంగా వచ్చి కార్తీక స్నానం ఆచరించి ఎలుక నివాసముంటున్న చెట్టు కింద కూర్చొని తన శిష్యులకు కార్తీక మాస వ్రత వ్రతమహత్యాన్ని వినిపించసాగాడు. అంతటి క్రూరాత్ముడు, అడవి జంతువులను చంపి పొట్టపోసుకునేవాడును, అతి పాపాత్ముడును అగు ఒక కిరాతకుడు వచ్చి, అయ్యా, తమరు వినిపిస్తున్న బోధనలు ఏమిటి? మహర్షులను మహాపురుషులను దర్శించినంత మాత్రముననే అజ్ఞానులు సుజ్ఞానులవుతారంట్లో సందేహం లేదు. కావున మీరు వినిపిస్తున్న బోధనలను వినాలనే కుతూహలంతో ఉన్నాను అన్నాడు. విశ్వామిత్ర మహర్షి ఆ కిరాతకుడిని కూర్చోమని చెప్పి నాయనా, ఇది అత్యంత పరమ పవిత్రమైన కార్తీక వ్రత మహత్యము. పరమ పావనమైన ఈ మహత్యాన్ని విన్నను చదివినను వారందరూ పాప విముక్తులవ్వగలరు, కైవల్య ప్రాప్తి కలుగుతుంది అని చెప్పాడు. అయితే స్వామి, ఈ వ్రతమహత్యాన్ని చెప్పి మాకు పుణ్యం ప్రసాదించండి, కిరాతక జీవితంతో విరక్తి చెందాను అన్నాడు. అయితే వినుము అంటూ విశ్వామిత్రుడు కార్తీక వ్రత మహత్యాన్ని కూలంకషంగా వివరించి చెప్పాడు. కార్తీక మాసంలో చేసే స్నాన దాన జప తప హోమాదుల వల్ల కలిగే అనంతమైన పుణ్యాన్ని గురించి వివరించి చెప్పాడు. కార్తీక మాస దీపారాధన యొక్క విశిష్టతను వక్కాణించాడు. ఇదంతయు చెట్టు తొరలోనున్న ఎలుక విన్నది. కార్తీక మాస వ్రత మహత్యాన్ని సంపూర్ణంగా విన్నదే తడవుగా త్వరలోనున్న ఎలుక తన యథారూపమైన దేవదత్తుడి రూపాన్ని పొందింది. శాప విముక్తి నొందిన దేవదత్తుడు విశ్వామిత్రుని పాదాలకు ప్రణమిల్లి తన పూర్వగాథనంతయు చెప్పి సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. కిరాతకుడు కూడా విశ్వామిత్రుని వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. అంత్యమున వారిద్దరూ కార్తీక వ్రత మహత్యాన్ని విన్న ఫలితంగా ఉత్తమ గతులను పొందారు. కాబట్టి జనక మహారాజా, ఉత్తమ గతులను పొందుటికై ఈ కార్తీక మాస వ్రత మహత్యాన్ని వ్రతం ఆచరించాలి. అట్లు వీలు కానిచో భక్తి శ్రద్ధలతోనైనా సరే ఈ కార్తీక వ్రత మహత్యాన్ని వినాలి. ఐదవ అధ్యాయం సమాప్తం. శ్రీ వశిష్ఠ మహర్షుల వారు ఇంకనూ ఇట్లు బోధిస్తున్నారు. జనక మహారాజా, ఈ కార్తీక మాసమందలి ముప్పది రోజులు ఎవరైతే శ్రీ మహావిష్ణువుని కాని పరమేశ్వరుణ్ణి కాని భక్తి శ్రద్ధలతో కస్తూరి పుష్ప గంధాలతోనూ పంచామృతాలతోనూ అభిషేకిస్తారో వారికి పదివేల అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసం సాయం సంధ్య వేళ విష్ణు సన్నిధిని కానీ శివ సన్నిధిని కానీ ఎవరు దీపారాధన చేస్తారో లేక దీపదానం చేస్తారో వారందరూ విష్ణులోకాన్ని శివలోకాన్ని చేరగలరు. ఈ కార్తీక మాసంలో బియ్యపు పిండితో కానీ గోధుమ పిండితో గాని ప్రమిదను చేసి శుభ్రపరిచిన పత్తితో చేసిన ఒత్తిని అందులో ఉంచి ఆవు నేతితో తడిపిన తడిపి వెలిగించాలి. ఈ దీపారాధన విష్ణు సన్నిధిలో కానీ శివ సన్నిధిలో కానీ చేయవలెను. చివరి రోజున ఒక వెండి ప్రమిదను ప్రమిడి ఒత్తిని చేయించి వాటిని బియ్యపిండి మధ్య ఉంచి పూజాది కార్యక్రమాలు అయిన తర్వాత ఒక సద్బ్రాహ్మణుడికి షడ్రసోపేతమైన విందు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సంతృప్తి పరిచిన తర్వాత సర్వజ్ఞానప్రదం దీపం సర్వ సంపత్ శుభావహం దీపదానం ప్రదర్శ్యామి శాంతిరస్తు సదా మమ. జ్ఞాన సంపదను శుభాన్ని ప్రసాదించే దీపదానాన్ని చేస్తున్నాను, నిరంతరం శాంతి సౌఖ్యములు వనగూరుగాక అని చెప్పుచు పిండితో సహా ఆ దీపాన్ని ఆ బ్రాహ్మణునికి దానమివ్వాలి. దీని వలన అక్షయమైన పుణ్యాన్ని పొందగలరు. దీని వలన విద్య, జ్ఞానము, అభివృద్ధి, సర్వభోగాలు లభిస్తాయి. మనోవాకాయ కర్మలచే సంప్రాప్తించబడిన పాపాలన్నీ పటాపంచలైపోతాయి. దీనికి నిదర్శనంగా ఒక కథ చెబుతాను వినమన్నాడు వశిష్ఠ మహర్షి. ద్రావిడ దేశంలో నిరుపేద అయిన కటికి దరిద్రురాలైన అనాథ వితంతువు ఒక ఆమె ఉండేది. ఆమె ప్రతిరోజు భిక్షాటనము చేసి శుభ్రంగానున్న కూరలను అన్నమును విక్రయించి సొమ్ము చేసుకునేది. మిగిలినది తాను తినేది. ఇవి కాక ప్రతి ఇంట్లో కూలీ నాలి చేసేది. కష్టపడి సొమ్ము ప్రోగు చేసుకోవటమే ఆమె ధ్యేయమైంది. కానీ దేవుని స్మరించటం, దేవాలయమునకు వెళ్ళటం, భక్తి కథలు వినటం మున్నగునవి ఏనాడు చేసేది కాదు. నిత్యము ధనార్జనే, ఏదో విధంగా డబ్బు కూడబెట్టుకోవటమే ఆమె లక్ష్యం. అలాంటి అనాథ వితంతువు ఇంటికి ఒకనాడు శ్రీరంగ బ్రాహ్మణ యాత్రిడు యాత్రికుడొకడు రావటం తటస్థించింది. అతడు ఈమె దుస్థితిని గాంచి ఆమెకు నరక ప్రాప్తి తప్పదనుకున్నాడు. ఎలాగైనా ఆమెను సన్మార్గంలో పెట్టదలిచి ఒకనాడు ఆమెతో, ఓ లుబ్ధ వితంతువు, నీ అమాయకత్వానికి సిగ్గుపడుతున్నాను. నేను చెప్పేది శ్రద్ధగా విను. నీవెందుకింత కష్టపడి ధనార్జన చేస్తున్నావు? ఎవరికోసం ఈ తాపత్రయం? నీ శరీరాన్ని కాపాడుకోవటానికోసమే కదా ఈ వృధా ప్రయాస. నీకెందుకు ఇంకా ఈ శరీరంపై వ్యామోహం? ఇది కేవలం చీము, నెత్తురు, మాంసము, ఎముకలతో కూడిన తోలుతిత్తి. ఈ శరీరం శాశ్వతం కాదు. ఇది ఎప్పుడో ఒకప్పుడు నశించిపోయేదే. పంచభూతాత్మకమైన ఈ శరీరం నశించగానే ఈ పంచభూతాత్మకమైన గాలి, నీరు, అగ్ని, ఆకాశము, నేల అన్నీ చెదిరిపోయేవే. ఏవీ శాశ్వతం కాదు. గాలి, నీరు, అగ్ని మనలో ఉండేవే. అట్లే ఆకారము, శిరస్సు, నేల పృష్ఠభాగము ఇవి అన్నీ అశాశ్వతములే. ప్రాణం పోయిన తర్వాత ఈ శరీరం మట్టిలో కలిసిపోవలసిందే, అగ్నిలో పడి ఆహుతి అవ్వవలసిందే. అందుచే మరణించే ఈ శరీరంపై మోహాన్ని విడిచిపెట్టు, భ్రమలకు దూరంగా ఉండు. శాశ్వతమైంది దైవతమొక్కటే. దైవమొక్కడే శాశ్వతుడు. అతడే ఈ చరాచర సృష్టిని అంతటినీ నడుపుతున్నాడని తెలుసుకో. నిత్యము హరినామ స్మరణయందే నీ కాలం గడుపు. మోహాన్ని వీడు, కామము లేని జీవితాన్ని గడుపు. కామము అనగా కోరిక. ఈ కోరిక మనిషిని అరిషడ్వర్గాలైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలకు బానిసను చేస్తుంది. కావున కోరికలను జయించు, నిష్కాముకురాలువై జీవించు, నిరంతరము భగవద్ధ్యానురాలువై ఉండుము. ఇక నుంచైనా కార్తీక మాసంలో ప్రాతకాల స్నానమాచరించి భగవత్ప్రీతికై దీపదానము చేయి. తద్వారా పాపముల నుండి విముక్తిని పొందగలవు అని హితబోధ చేశాడు. శ్రీరంగం నుంచి వచ్చిన బ్రాహ్మణ యాత్రికుని బోధన వలన ఆమెకు జ్ఞానోదయమైంది. తానింతవరకు పడిన తాపత్రయానికి చింతించింది. ఇక నుంచైనా సత్ప్రవర్తనతో సన్మార్గంలో మెలగాలనుకుంది. కార్తీక వ్రతాన్ని చేయి సంకల్పించింది. ఈ ఆ సంవత్సరం వచ్చిన కార్తీక మాసంలో వ్రతాచరణను ప్రారంభించింది. ప్రాతకాలంలో చన్నీళ్లు స్నానం చేయటం, శ్రీ మహావిష్ణువును పరమేశ్వరుని పూజించడం, దీపదానం చేయటం, పురాణ శ్రవణాదులతో ఆ కార్తీక మాసమంతా భక్తి శ్రద్ధలతో చేసింది. చివరి రోజుగా చక్కగా బ్రాహ్మణ సమారాధన కూడా గావించింది. తత్ఫలితంగా ఆమె తన జన్మ జన్మాంతరముల పాపముల నుండి విముక్తురాలై చివరకు శాశ్వత సర్వ సౌభాగ్యాలను అందుకుంది. వింటివా రాజా? కావున కార్తీక మాసంలో అన్నిటికంటా ఉత్తమమైనది దీపదానము. ఈ దీపదానం చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా పాప విముక్తులై మోక్ష ప్రాప్తి నొందగలరు. ఈ కథను విన్నను చదివినను సంసార బంధ విముక్తులై భగవద్భక్తులవుతారు. ఆరవ అధ్యాయం సమాప్తం. ఏడవ అధ్యాయం పుష్పార్చన దీప విధానములు. ఈ కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువును కమలాలచే పూజించాలి. శ్రీహరి కమలనాభుడు, అట్లే లక్ష్మీదేవి కమలవాసిని కనుక కమలాలతో పూజిస్తే లక్ష్మీదేవి సంతృప్తి చెంది వారింట సిరులను కురిపిస్తుంది. ఇక తులసి దళాలతో కానీ, మారేడు దళాలతో కానీ, జాజీ పూలతో కానీ శ్రీహరిని పూజించిన వారు జన్మరాహిత్యమునందగలరు. అంటే భూమిపై పునర్జన్మ ఉండదని అర్థం. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు క్రింద గాని ఉసిరికాయతో పూజించే వారిని ఆ యముడు కూడా పీడించలేడని చెబుతున్నారు. ఈ కార్తీక మాసంలో పండ్లను దానం చేసే వారి పాపాలు తొలగిపోతాయి.
ఈ కార్తీక మాసంలో ఎవరైతే తులసి దళాలతో సాలగ్రామ పూజ చేస్తారో వారు అత్యంత ధన్యులవుతారు. కార్తీక మాస వనభోజనాలు ఉసిరి చెట్టు క్రింద చేసినచో వారి పాపాలు అడుగంటుతాయనడంలో సందేహం లేదు. ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసేవారు విష్ణువుతో సమానంగా తులతూగగలరు. మామిడాకుల తోరణాన్ని విష్ణువాలయంలో కట్టిన వారు పదమ పదాన్ని పొందగలరు. ఈ కార్తీక మాసంలో విష్ణువునికి సాష్టాంగ దండ ప్రమాణం గావించిన వారు అశ్వమేధ యాగ చేసినంత ఫలితాన్ని పొందగలరు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువునికి జప, హోమ, దేవతార్చనలు చేసేవాళ్ళు పితృదేవతలతో సహా వైకుంఠ ప్రాప్తి నొందగలరు. ఈ కార్తీక మాసమంతా చలికి వణుకు వణుకుతున్న వారికి వస్త్రదానం చేసినచో సద్గతులను పొందగలరు. వారి పూర్వీకులంతా కూడా తరిస్తారు. శ్రీహరిని ఈ నెలలో అవిసె పువ్వులతోనూ తులసి దళాలతోనూ పూజించిన వారు ఇహపర సౌఖ్యములను పొంది ముక్తి నొందగలరు. ఈ మాసంలో శివుణ్ణి జిల్లేడు పూలతో పూజించిన వారు పూర్ణాయుష్కులై శివ సాయుధ్యాన్ని పొందగలరు. ఈ మాసంలో నది స్నానం, దీపారాధన, వనభోజనం, దేవతారాధన చేయటం వల్ల అనంతమైన ఫలితాన్ని పొందగలరు. అట్లు చేయని వారు జన్మరాహిత్యము ఉండదు కదా, ఉండదు సరికదా పునః పుడుతూనే ఉంటారు, గిట్టుతూనే ఉంటారు. ఈ కార్తీక మాసమంతా ఆధ్యాత్మిక భావంతో భజనలు, కీర్తనలు, నాట్యములు, హరికథలు మున్నగునవి నిర్వహించే వారి యొక్క గత జన్మ పాపాలన్నీ నశించి విష్ణు సన్నిధికి దగ్గరవుతారు. అన్నదానము, నువ్వుల దానము, నదీ స్నానము, పురాణ శ్రవణము, బ్రాహ్మణులతో సహపంక్తి భోజనము చేయువారు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో సరితూగగలరు. ఈ మాసమందు కార్తీక నోములు నోచుకోవాలి. అంటే కార్తీక మాసంలో వచ్చే మూడవ సోమవారం నాడు మరియు కార్తీక పౌర్ణమి నాడు హరిహర పూజలు పేరంటం నిర్వహించటం, దాన ధర్మాలు చేయటం మంచిది. ఇది వారి వారి వంశాచారాన్ని బట్టి ఉంటుంది. శక్తి ఉండియు ఆచరించని వారు నూరు జన్మలు కుక్కగా పుడతారు. చివరకు చండాల యోనియందు జన్మిస్తారు. కార్తీక వ్రతాన్ని ఆచరించని నాస్తికులు తమ తదుపరి జన్మలో గాడిదగా పుట్టి పిమ్మట వంద జన్మల వరకు శునకయోని యందు జన్మిస్తారు. ఈ మాసంలో కదంబ పుష్పాలతో కమలనాభిని పూజించిన వారు స్వర్గప్రాప్తి నొందగలరు. శ్రీహరిని పద్మాలతో పూజించిన వారు నక్షత్ర మండలంలో చిరస్థాయిగా ప్రకాశిస్తూ ఉండగలరు. అవిసె పూలతో పూజించిన వారు అమరలోకానికి ఎగగలరు. వృద్ధులు, రోగిష్ఠులు మున్నగు ఆసక్తులైన వారు ఈ కార్తీక మాసంలో ఆదివారం నాడు గాని, శుక్లపాడ్యం నాడు గాని, పౌర్ణమి నాడు గాని, అమావాస్య నాడు గాని ప్రాతకాలమందు స్నానం చేస్తే ఈ కార్తీక మాసమంతా స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. అది కూడా చేయలేని వారు ఈ కార్తీక మాసమంతా ఆ పురాణాన్ని చదివినా వినినా కూడా స్నాన ఫలాన్ని పొందగలరు. ఇవి అన్నీ శక్తి లేని వారికి మాత్రమే. శక్తి ఉండి చేయలేని వారు చండాల యోనియందు జన్మిస్తారు. ఇతరులు వెలిగించి దీపాలను చూసినా కూడా వారి పూజలలో సహకరించిన స్వర్గానికి చేరుతారు. ఈ కార్తీక మాసమంతా హరిహరులను పూజించకుండా, స్మరించకుండా, కీర్తించకుండా, భజించకుండా, అంటి అంటనట్లు ముట్టి ముట్టనట్లు ఉండేవారు ఏడు జన్మలు నక్కగా పుడతారు. కావున ఈ కార్తీక మాసమంతా శివ విష్ణువులు స్తోత్రించాలి. ఏడవ అధ్యాయం సమాప్తం.